Welcome to Janabheri news. ESMA చట్ట ప్రతులను తగలబెట్టిన అంగన్వాడీలు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయ సముదాయ ప్రాంగణంలో గత ఇరవై ఏడు రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా ఆదివారం ఎస్మా చట్టం ప్రతులను అంగన్వాడీ ఉద్యోగులు తగలబెట్టారు. సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి మమత మాట్లాడుతూ మా సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం నుంచి సాధించుకునేందుకు శాంతియుత నిరసన తెలియజేస్తున్న తమను భయపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం తమపై ఎస్మా చట్టం ప్రవేశపెడితే భయపడే ప్రసక్తే లేదని తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు ఎస్మా చట్టం ప్రతులను తగలబెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఈరోజు మనకిచ్చిన మనకిచ్చిన మనకి ఎస్మా ఇచ్చింది ప్రభుత్వం. ఆ ఎస్మా జీవో కాపీల్ని ఈరోజు మనం ఇరవై ఏడు రోజు సమ్మె కారణంగా దాన్ని తగలబెట్టడం జరిగింది. ఇలాంటి ఎస్మాలకి అంగన్వాడీ కార్యకర్తలు ఎవరు భయపడరు. ఇలాంటి ఎస్మాలకి ఏమి భయపడము. మీరు మా ఉద్యోగాలు తీసేస్తాము అది ఇదని భయపిస్తా ఉండారు. అసలు అంగన్వాడీ వాళ్ళు ఎలా ఎస్మాకి వర్తిస్తారు? ఎమర్జెన్సీ సర్వీస్కి మమ్మల్ని గుర్తించినప్పుడు మీరు వెంటనే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేల రూపాయల జీతాన్ని ప్రకటించండి. అప్పుడు మేము ఎస్మాకి వర్తిస్తాము. మీరు ఆ జీతము ఆ జీవోని ప్రకటించేసి మళ్ళీ అంగన్వాడీల మీద ఏ ప్రయోగమైనా మీరు చేసుకోవచ్చు. ఇలాంటి ఎస్మాలకంతా అంగన్వాడీ వాళ్ళు భయపడరు. ఏమి ఎందుకు ఎమర్జెన్సీ సర్వీస్ వచ్చింది అంగన్వాడీలో, మీరు వేరే డిపార్ట్మెంట్ని పెట్టి ఈరోజు వర్క్ చేయిస్తానేటప్పుడు ఎక్కడ పోషకాహార లోపం వచ్చేస్తుంది? ఇప్పుడు టీహెచ్ఆర్ ఇస్తా ఉన్నారు కదా, మీ సచివాలయం సిబ్బందిని అంతా పెట్టి పంచుతా ఉన్నారు. అలాంటప్పుడు అంగన్వాడీలకి ఎస్మా ఎలా వర్తిస్తుంది?
అంగన్వాడీలు ఎస్మా కిందకి రారు. ప్రభుత్వము కనీసము చర్చలకు పిలిచి ఏమి సమస్య పరిష్కార మార్గం చూపించకుండా ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు అంగన్వాడీల మీద చేస్తే ఖచ్చితంగా మీకు భవిష్యత్తు లేకుండా చేస్తామని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంటాము. ఎస్మాను వెనక్కి తీసుకోవాలి, ఎస్మాను వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి ప్రయోగాలు అంగన్వాడీల మీద వద్దు, ఇలాంటి ప్రయోగాలు అంగన్వాడీల మీద వద్దు. ఎస్మాలకు అంగన్వాడీలు భయపడరు, ఎస్మాలకు అంగన్వాడీలు భయపడరు, ఎస్మాలకు అంగన్వాడీలు భయపడరు. ఎస్మాను భస్మం చేస్తాము.
ఎస్మాను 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 ఎస్మాను.
ఎస్మా ప్రయోగంలో జీవో నెంబర్ టూను.